హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మనం సొరకాయ మసాలా కర్రీ చేసుకుందామండి. దానికోసం మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొన్ని కొంచెం పల్లీలు, నువ్వులు, పచ్చి కొబ్బరి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయించుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెము పచ్చి కొబ్బరి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు పచ్చిగున్నా ఏమనిపించదు. తర్వాత మెంతులు, కొంచెము జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి, జీలకర్ర వేసాను, మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని ఇంకా మన ఇష్టం కాజు కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు ఇక్కడ. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా వేయించుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. మనం వండే విధానంలో ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. అందుకనే వండుకునేటప్పుడే కొంచెం టైం కేటాయించి వండుకుంటే బాగుంటుంది. కరివేపాకు నేను ఫస్ట్లో ఎప్పుడు వేయనండి కరివేపాకు, ఎందుకంటే ఆయిల్ మొత్తం స్టవ్ మీద, గోడల మీద అట్లా పడుతుందని వేయను. ఆనియన్స్ వేసిన తర్వాత వేస్తుంటా. సొరకాయ ముక్కలు వేసుకోవాలి. జీవితంలో మనము పెళ్ళి అనేది ఒక్కసారే చేసుకుంటామండి. అప్పుడు ఆలోచించి పెళ్ళి చేసుకోవాలి. ఇంకా లవ్ చేసి పెళ్ళి చేసుకునేటప్పుడు అయితే ఇంకెక్కువ ఆలోచించి పెళ్ళి చేసుకోవాలి. మనకు దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉందా లేదా అనేది కొంచెం చూసుకొని పెళ్ళి చేసుకోవాలి. ఇంట్లో ఒక్కరికి ఇష్టం లేకపోయినా మనం చేసుకున్నాం అనుకోండి, అది కొంచెం కష్టంగానే ఉంటుంది లైఫ్. మెయిన్గా మెయిన్ పిల్లర్స్ ఉంటారు చూసారు, ఆ పిల్లర్స్కి ఇష్టం లేకుండా చేసుకుంటే ఇక మనకి చుక్కలు, టార్చరు అంతా ఇక ఘోరం ఉంటుంది అనమాట. అందుకనే ముందు పెళ్ళి చేసుకునేటప్పుడైతే ఒకసారి ఆలోచించి పెళ్ళి చేసుకోండి. ఎందుకంటే ఇక వాళ్ళతోటి మనకి ఎప్పుడు ఉంటుందండి. మనం ఎంత మంచిగా బతికినా, మనం ఎన్ని మంచి పనులు చేసినా కూడా వాళ్ళ దృష్టిలో మనం ఎప్పటికీ చెడ్డవాళ్ళలాగానే మిగిలిపోతాము. అందుకోసమని కొంచెము ఆలోచించి పెళ్ళి చేసుకుంటే బాగుంటుంది. కానీ మనం ఆ టైంలో ఆలోచించమండి, లవ్ చేసినాం పెళ్ళి చేసుకోవాలి ఇక అంతే. ఇక మన పేరెంట్స్ అయితే చెప్తుంటారు ఇట్లొద్దు అట్లొద్దు అని, కానీ మనం వినం కదా వాళ్ళ మాట. వింటే బాగుంటుంది కానీ వినము. తర్వాత ఏం జరిగినా మళ్ళీ వాళ్ళకి చెప్పుకోలేము, మీ కర్మ మీరు పెళ్ళి చేసుకోరు, మీ సావు మీరు చావండి అంటారు అనేసి కొంచెం భయం ఉంటుంది కదా. ఆ భయంతో కూడా మనం పెళ్ళి చేసుకున్న తర్వాత ఎన్ని కష్టాలైనా ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ సొరకాయ కర్రీలో కారము, ఉప్పు వేసుకున్నాము. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేస్తున్నా.
మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని కారము, ఉప్పు వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వేయించాలి. ఇట్లా ఎంత మంచిగా ఉడికితే కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. మనం పట్టిన మసాలా ఉంటుంది కదా, మిక్సీ పట్టిన మసాలా, అది మంచిగా ఉడకనివ్వాలి. కొంచెము ఇప్పుడు మిక్సీలో మనం పట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అంత తిక్కుగా ఉంటే మనం తినలేము కదా. ఇట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి కర్రీని. ఎంత మంచిగా ఉడికితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. గ్యాస్ కొంచెం హైలో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. అడుగంటకుండా చూసుకోండి, ఎందుకంటే మనము మసాలా వేసినాం కదా, మూత పెట్టి ఉంచితే మాడిపోతుంది. సో ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి అట్లా మూత తీసి కలుపుతూ ఉండండి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. ఆయిల్ మనకి పైకి వస్తుంది అంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపో వచ్చింది అని అర్థం అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ వంట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో మీకు నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, నేనైతే పచ్చి ధనియాల పొడి వాడుతుంటా, కరివేపాకు, మసాలాలు అవన్నీ అయితే నేను ఎక్కువ ఏం వాడనండి. గరం మసాలా అట్లాంటివి అయితే డైలీ మనం వండుకునే కర్రీస్లలో అయితే వేయను. ఓన్లీ నాన్ వెజ్ అయితేనే వేస్తా. వీటిలో ఇట్లా వండినప్పుడైతే ఇవే వేస్తుంటా, మామూలుగా ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఇవే వేస్తుంటా. చూడండి ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది, కర్రీ ఇంకా దగ్గరలో పడింది అనమాట. మంచిగా కలుపుకొని ఒకసారి ఉప్పు అన్నీ చూసుకోవాలి. ఈ టైంలో వేయొచ్చు ఒకవేళ సరిపోకపోతే. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఎప్పుడు వండుతుంటాం కాబట్టి అర్థమైపోతుంటుంది కదా ఎంత వేయాలి ఏంది అనేది. నెక్స్ట్ మాది కారము, కొంచెం కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి నాకు ఉప్పు కూడా ఇంత అంత అనేది ఏమి ఎక్కువ తక్కువ ఏమి కాదనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. గ్యాస్ హైలో పెట్టి ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి కర్రీ అయిపోవచ్చింది. ఒకసారి ట్రై చేయండి. సొరకాయ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు తింటారు కాబట్టి నేను చెప్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇట్లా ట్రై చేసి పెట్టండి, పిల్లలు మంచిగా తింటారు. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా బగారా అన్నంలో అయితే ఇంకా బాగుంటుంది. కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాలి.
అయిపోయిందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.